అవును.
వందల మంది ఉంటాయి అట్లాంటి.
అవును. హ్మ్. హ్మ్.
కానీ దాన్ని ఒక గ్లోరిఫై చేసి చూపెడుతున్నారు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
వాస్తవంగా అయితే అందులో 150 కోట్ల ఆస్తి స్వామివారికి తీసుకురావడం అనేది ఆషామాషి వ్యవహారం కాదు అది.
హ్మ్.
వాళ్ళ దృష్టిలో అది దేవుడి సేవ, వీళ్ళ దృష్టిలో ఇది దేవుడి సేవ. దేవుడు కూడా అదే కోరుకున్నాడేమో తెలియదు మనకి. అది నెంబర్ 2 అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు మొన్న పట్టుది వాస్తవంగా ఒరిజినల్ పట్టు కనుక అయితే, కంచి పట్టు అయితే కనుక ఒక్కొక్క శాలువా 3000 4000 ఉంటుంది.
హ్మ్. అవును. అవును.
ఈ మామూలుగా చైనా పట్టు ఇప్పుడు మనకి బెనారస్ చీరలని 5000 రూపాయలు అంటుంటారు చూడండి, అది ఏమైనా ఒరిజినల్ పట్ట?
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
చైనా పట్టు అనమాట అది.
హ్మ్. హుహు. హ్మ్.
ఆ చైనా పట్టే దొరికేది. దాంట్లో నువ్వు టెండర్ పిలిచావు, ఆ రేట్లో తక్కువకి ఎవడికిస్తే ఆడికే కోట్ చేస్తారు ఆటోమేటిక్గా.
హ్మ్.
అదేం బేభత్సం కాదు అది.
హ్మ్.
ముందు పేపరు హడావిడి అంతే.
అవును. హ్మ్. హ్మ్.
ఎవడు తక్కువ ఇస్తే అది. నువ్వు ఏ పట్టు అని ఏమన్నా రాస్తావేంటి అందులో? కంచి పట్టు కావాలంటే ఆ రేటుకి అడుగుతారు.
హ్మ్. హ్మ్.
నువ్వు పట్టు అడిగావు, పట్టు తెస్తారు, సింపుల్.
హ్మ్. హ్మ్.
లాభం లేకుండా ఎవడు వ్యాపారం చేయడు కదా బేసిక్గా.
అవును. హ్మ్.
వాడు లాభం సంపాదించుకున్నట్టు లాభానికే చేస్తాడు.
హ్మ్.
లేదా అసలు నువ్వు ఎందుకు వాడితో కాంట్రాక్ట్ అన్నావు, డైరెక్ట్ కొనుక్కోవచ్చుగా నువ్వు.
హ్మ్. అవును.
ఆ కొంటమే కదా ఇప్పుడు చేసింది.
హ్మ్.
కొన్నావు నువ్వు, కొన్నప్పుడు ఏం చేస్తావు? టెండర్లు 10 మందిలో ఎవడు తక్కువకేస్తావు వాడికేస్తావు, అంతేగాని ఈ రేట్ నువ్వు ఎట్లా జడ్జ్ చేస్తావు బేసిక్గా?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నువ్వు కంచికే వెళ్ళారనుకోండి, ఒకటే రకం చీర ఒక షాపులో 25,000 ఉంటుంది, ఇంకో షాపులో 10,000 ఉంటుంది.
హ్మ్.
ఎవరు కన్ఫర్మేషన్ దాంట్లో?